ఇటుకలు కోసే మిషన్ చూడండి. అంటే ఇది మాన్యువల్ మిషన్, కరెంటుతో కానీ డీజిల్తో కానీ ఏం నడిచేదేం కాదు. మనకు మామూలుగా చేతులతోనే ఆపరేట్ చేసుకుని అట్లా మట్టి వేసుకుని అచ్చుల్లో అట్లా ఇటుక అనేది కోసుకోవచ్చు అనమాట. ఒక్కసారికి 40 ఇటుకలు అయితే వస్తున్నాయి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత ఈజీగా చూడండి, అంటే కష్టం లేకుండా మనకు కూడా దీంతో బాగా చాలా ఈజీగా ఇటుకలు అయితే కోస్తున్నారు. ఈ యొక్క మిషన్కి సంబంధించి నేను ఫుల్ వీడియో అనేది చేశాను, మన ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి. నిన్న vlogలో అయితే నేను పెట్టాను. దయచేసి సపోర్ట్ చేయండి. ఎవరు కూడా మన వీడియోస్ని లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ సబ్స్క్రైబ్ అస్సలు చేసుకోవట్లేదు. దయచేసి సపోర్ట్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సపోర్ట్ చేస్తే మరింత మంచి vlogs వస్తాయి. ఎంతోమందిని సపోర్ట్ చేస్తున్నారు, అలాంటి వికలాంగులను కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.